కాదు, ఆ మతానికి ఉన్నటువంటి భౌతిక పరిస్థితుల్ని ఎందుకు మతం ప్రజల్లో ఉంది? ఇందాక నేను చెప్పాను కదా, పేదరికం, దోపిడీ, అన్యాయాలు ఇవన్నీ వస్తున్నప్పుడు దాని నుంచి ఉపశమనం పొందడానికి వాడు అభద్రతలో నుంచి మతాన్ని తీసుకుంటున్నాడు. అసలు ఆ పేదరికం, ఆ అభద్రతని తీసేస్తే కానీ మతము నువ్వు దాని మూలాల్లోకి వెళ్లకుండా ఇప్పుడు మనం మతాన్ని విమర్శించకుండా కూరిస్తే ఏముంది? ఇప్పుడు అదే బీజేపీ వాళ్ళు హిందూ మతాన్ని నువ్వు తిడితే వీళ్ళు హిందూ మత వ్యతిరేకులు, వీళ్ళు రాముడికి వ్యతిరేకం, కృష్ణుడికి వ్యతిరేకం, వీళ్ళందరికీ వ్యతిరేకం, వీళ్ళందరూ. ఇప్పుడు మళ్ళీ రాముడు మంచోడా, కృష్ణుడు మంచోడా, శివుడు మంచోడా, సీతమ్మ మంచిదా, ద్రౌపది మంచిదా, ఈ దీనిలోకి వెళ్ళామనుకోండి, వాళ్ళు వేసిన ఉచ్చుల్లోకి మనం పోతాం. ఇప్పుడు జరుగుతుంది అదే. మనం కూడా ఎంత పెద్ద పొరపాటు చేస్తున్నామంటే, కొంతమంది సోషల్ మీడియాలో వాడికి మనం రాయందిచ్చేస్తాం. ఏది వాడి విమర్శకి మనం ఇంకోటి పెట్టి వాడిని ఎప్పుడూ కూడా మోడీ అనేటువంటి వాడిని ఆర్థిక రంగంలో నువ్వు జుట్టు పట్టుకోవాలి, కానీ నువ్వు తాత్విక రంగంలో మతం రంగంలో కానీ జుట్టు పట్టుకున్నావు అనుకోండి, జుట్టు అందదు మనకి, మన జుట్టు వాడి చేతుల్లోకి వెళ్ళి. అక్కడ మన పొరపాటు. మోడీ ఎప్పుడు ప్రజల నుంచి వేరుపడ్డాడు? ఆక్సిజన్ అందించకపోతే వేరుపడ్డాడు. ఏది మీరు చూడు, కోవిడ్ టైంలో ఆక్సిజన్ అందపోయినప్పుడు వేరుపడ్డాడు. లేదు ఇంకొక చోట నిరుద్యోగం పెరుగుతున్నప్పుడు, ఏ ఆర్థిక రంగంలో మోడీ మొన్న మీరు అదేదే
Electoral bonds.
Electoral bonds, అదే ఎలక్షన్ బాండ్స్, ఇవన్నీ వీటన్నిటిలో వాడు ఇంకా తిప్పుకోలేకపోతున్నాడు. అందుకని ఆర్థిక రంగంలో మోడీని కార్నర్ చేయాలి, కానీ నువ్వు మత రంగంలో ఇది మంచిదా అది మంచిదా, ముస్లిం మతం గొప్పదా, హిందూ మతం గొప్పదా, క్రిస్టియన్ మతం అంటే ఖచ్చితంగా వాళ్ళు నిన్ను దాంట్లోకి లాగుతారు. ఎందుకు చెప్తున్నానంటే భారతదేశం యొక్క ఫిలాసఫీనికి మనకు అర్థం కాకపోతే చాలా వైవిధ్యం కలిగిన ఫిలాసఫీ. నేను చెప్పిన అభిమన్యుడిని ఉదయం క్లాస్ అంతా అభిమన్యుడిని లోపలికి తీసుకెళ్ళాం, ఇప్పుడు ఈ క్లాసు బయటికి తీసుకురావటం ఎట్లా అనేది ఇది అర్థం కాకపోతే మళ్ళీ ఉదయం చెప్పిన క్లాస్కే. కాబట్టి భారతదేశ ఫిలాసఫీలో తాత్విక రంగంలో మనం గమనించాల్సిన పాయింట్లు ఏంటి, దాన్ని ఎట్లా మనం తీసుకోవాలి. అందుకని దేవిప్రసాద్ చట్టోపాధ్యాయ ఆయన ప్రొఫెసరు కలకత్తాలో, ఎక్కడో ఆయన ఈ పుస్తకం రాసే ముందు తర్వాత ఎక్కడో మొత్తం భారతదేశం యొక్క ఫిలాసఫీని ఒక్క మాటలో చెప్పాడు ఆనాడు. ఇప్పుడు బిర్లా అనేటువంటి వాడు దేశవ్యాప్తంగా కొన్ని లక్షల మంది కార్మికులను శ్రమ చేస్తున్నాడు, దోపిడీ చేస్తున్నాడు. టాటా బిర్లాలు అదే కదా.
అంటే మన ఇప్పుడు ఎవరు ఆదాని అంబానీ వచ్చారు, అంతకుముందు అంతా దేశాన్ని దోపిడీ చేసేవాళ్ళు ఎవరు ఈ దేశంలో? టాటాలు, కొన్ని లక్షల మంది కార్మికుల శ్రమని ప్రతిరోజు వాడు దోపిడీ చేస్తున్నాడు.
బిర్లా.
కానీ ఇన్ని సంవత్సరాల కొద్దీ దోపిడీ చేసినటువంటి టాటాలు బిర్లాలు మొత్తం వాళ్ళ దంద పాపాన్నంతా ఒక్క రెండు అంశాల్లో కడిగేసుకున్నారు. బిర్లా వాడు ఏం చేశాడు? హైదరాబాద్లో బిర్లా టెంపుల్ కట్టి పుణ్యాత్ముడైపోయాడు. మీరు చూడండి, హైదరాబాద్ పోతే ఎవరిని చూసేవాడు మొదట్లో?
బిర్లా టెంపుల్.
బిర్లా టెంపుల్కి పోయేవాడు. దేశాన్ని మొత్తం దోసుకున్నాడు, ఒక్క దేవాలయం కట్టించేసి
దేవుడి పేరు దేవుడి పేరు కూడా గుర్తుండదు మనకు, బిర్లా టెంపుల్ అంటే
ఎస్ అది లోపల దేవుడు ఎవడో కూడా తెలియదు.
తెలీదు.
బిర్లా మందిర్ అంతే.
బిర్లానికి వెళ్ళి బిర్లా టెంపుల్, అబ్బో బిర్లా ఏం కట్టించాడు ఆ టెంపుల్, ఆయన నువ్వు ఎక్కడికి పోతున్నా అంటే బిర్లా టెంపుల్కి పోతున్నా అంటే ఏమయ్యాడు బిర్లా? పుణ్యాత్ముడు అయిపోయాడు.
లోపల దేవుడు బిర్లా అనేటట్టు అయిపోయాడు.
దేవుడు
దేవుడు బిర్లా అయిపోయింది.
దేవుడు పుణ్యాత్ముడు అయిపోయాడు అంటే.
ఆటో వెంకటేశ్వర స్వామి గుడికి పోవాలంటే ఆట కొడకట్టాడు తిరుమలకి.
కాబట్టి ఆయన ఆ వాక్యం అదే అని చెప్పేశాడు, చాలు ఇది. అట్లే టాటా అక్కడ కలకత్తాలో ఆయన కూడా ఒక దేవాలయం కట్టి అక్కడ ఒక దేవుడు అయిపోయాడు. బొంబాయిలో ఒక దేవాలయం కట్టి వీళ్ళిద్దరూ. కాబట్టి ఇంతమందిని దోసుకున్నటువంటి వాడు అసలు మామూలుగా నరనరాన్ని ఎట్టుండాలి కార్మికులకి, పేదోళ్ళకి? వీళ్ళు ఇంతమందిని దోసుకున్న వాళ్ళు ఎంత పాపం చేసి ఉండారనుకోవాలి. కానీ వాళ్ళు వాళ్ళ మొత్తంలో పుణ్యాత్ములు అయిపోయారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే అది మళ్ళీ అదే చెప్పాడు. ఆధ్యాత్మిక వాదం అనేది భారత జనజీవన స్రవంతిలో ఒక పక్కన ఒక పాయలాగా వచ్చింది. ఆధ్యాత్మిక జీవనాన్ని, ఆధ్యాత్మిక దీని వాదాన్ని, భావవాదాన్ని పాలక వర్గాలు ఎంత చాకచక్యంగా వాళ్ళకు అనుకూలంగా మలుచుకుంటూ వచ్చారు. అట్ the same time భారతదేశంలో 1000 గొడ్ల తిన్న రాబందో ఒక గాలివానకు చచ్చినట్టు ఈ ఆధ్యాత్మికవాదులంతా ఈ కింద సామాన్య ప్రజానీకానికి ఇబ్బంది కలిగినప్పుడు, వాళ్ళ రోజువారీ జీవితానికి ఇబ్బంది కలిగినప్పుడు అదే పద్ధతిలో దాన్ని తోసేయని కూడా తోసేయను. అది that is the people. మీరు చూడండి, 75 ఎమర్జెన్సీలో, ఎమర్జెన్సీ పెట్టకముందు ఇందిరా ఇండియా, ఇండియే
ఇండియా.
దళితులు, జనం మొత్తం సామాన్య జనం అందరూ కూడా ఎట్టున్నారంటే భారతదేశం అంటే ఇండియా, ఇండియా ఇందిరా, ఇందిర లేకపోతే భారతదేశం లేదు. ఇందిరా ఇండియా, ఇండియా ఇందిరా.
ఇందిరాగాంధీ ఎట్టుందంటే ఆమె ఎలక్షన్లో పోటీ చేసి హయ్యెస్ట్ సీట్లు వచ్చేసినాయి ఆనాటికి. వాళ్ళ నాన్నకు కూడా అన్ని సీట్లు రాల. ఎవరు? నెహ్రూకి. బంగ్లాదేశ్ వీరనారి, బంగ్లాదేశ్ యుద్ధంలో వీరనారి అయిపోయింది.
బంగ్లాదేశ్, పాకిస్తాన్
ఇటు ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు కల్పించేసి వీరనారి, గరీబీ హటావో, బేకారీ హటావో, ఇవన్నీ చెప్పేసి ఇంకా మామూలు కాదు.
హటావో
జనంలో ఎట్టుందంటే ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ ఇందిరాగాంధీని పాటలు పాడుకుని, అట్లాంటి ఆమె అంత భక్తి భావాలతోటి పేరు సంపాదించుకున్న ఇందిర ఏమైంది? ఒక్క కలంపోటుతోటి ఎమర్జెన్సీ పెట్టి ఏమైంది? ఆఖరికి తన్ను కూడా ఎలక్షన్లో ఓడిపోవాల్సిన పరిస్థితి.
వచ్చింది.
That is Bharat. భారత ప్రజానీకం ఎంత భౌతికవాదులో, ఎంత చైతన్యవాదులో, అట్లాంటి ఇందిరాని ఒక మహాశక్తిగా, రుద్రకాళీగా, ఏదో ఒక భద్రకాళీగా, దేశానికి దుర్గామాత, ప్రపంచానికే మాత అని చెప్పినటువంటి ఆమెని ఒక చిన్న నిరంకుశత్వ పరిపాలన, ఆ ఉద్దేశంలో అది ఒక చిన్నది, అంత 8 నెలల పరిపాలన చేస్తే ఏమైంది? ప్రజాస్వామ్యానికి భంగం కలిగించిందనే పేరుతోటి నియంతృత్వాన్ని తీసుకొచ్చి పెట్టింది, రాజ్యాంగాన్ని కూలదోసేసింది అని చెప్పేసి ప్రజలు వెంటనే ఎక్కడెక్కడ ఉన్న జనతా పార్టీ వాళ్ళు జైల్లో ఉండరు, జైల్లో ఉన్నటువంటి 26 మంది నాయకుల్ని గెలిపించేశారు. వాళ్ళు అక్కడి నుంచే వేసారు నామినేషను. జైల్లో ఉన్న 26 మందిని, వాళ్ళలో తర్వాత 7-8 మంది మంత్రులు కూడా అయ్యారు. కాబట్టి అది భారతదేశం యొక్క గొప్ప. ఒకవైపున మనం అంటున్నాం ఆధ్యాత్మిక రంగంలో ప్రజలు భక్తిని కొలిచారు, నాయకుల్ని కొలిచారు, ఎక్కడ లేని ఆధ్యాత్మికత ప్రవహించింది భారతదేశం, చాలా సాఫ్ట్ జనం, చాలా ఉదారవాదులు, చాలా బ్రహ్మాండంగా అసలు ఇవన్నీ పట్టించుకోరండి. అదే జనం మాడు పగలు కొట్టుకోవటం మొదలుకొట్టు, ఎవరైనా ప్రజాస్వామ్యానికి నియంతృత్వంగా ఇంకేటి వచ్చినా కూడా నిలబడ్డారు జనం. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానంటే భారతదేశం మొత్తం ఫిలాసఫీలో ఈ రెండు, ఆధ్యాత్మికవాదం, భౌతికవాదం, ఈ రెండు రెండు పాయలుగా ప్రవహిస్తూ వచ్చినాయి. నిరంతరం మనకి ఎక్కువ భాగం పాలక వర్గాలు భారతదేశం అంతా కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవాళ్ళు, ఆధ్యాత్మికవాదులు, వీళ్ళు భక్తిభావంతో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళలో నరనరాన కూడా ఈ విప్లవ భావాలు రావు, ఎదురు తిరిగే మనస్తత్వం కాదు అనేటువంటి దాన్నే ఎక్కువ ప్రచారం చేశారు. కానీ ఎప్పుడు కూడా సామాన్య ప్రజానీకం, అశోకుడి కాలం నుంచి కూడా మనం చూస్తే సామాన్య ప్రజానీకం తన వంతుకు వచ్చేలకి భౌతికవాదం వైపే నిలబడ్డాడు. వివేకానందుడు కరెక్ట్గా చెప్పాడు, ఆకలిగా ఉన్నవాడికి ఏ మతం అప్పుడు అన్నాడు.
కడుపు ఆకలితోటి బాధపడేవాడికి నువ్వు వాడికి ఎన్ని మత ధర్మాలు ఎన్ని సూత్రాలు చెప్పినా ముందు ఆకలి తీర్చుకోవటం ఏంటి దానికి వాడు చూస్తాడు తప్పితే వాడు దేవుణ్ణి కొలిచేస్తూ ఇంట్లో కూర్చునేవాడు కాదు భారతీయుడు. అలాంటి కీలకమైన టైంలో కూడా వాడు భౌతికవాదం అయిపోయి నిలబడ్డాడు. కాబట్టి వివేకానందుడు ఆ రోజుల్లోనే చెప్పాడు, భారతీయుడు ఎప్పుడూ కూడా ఆధ్యాత్మికవాది లేడు, భౌతికవాదిగానే ఉన్నాడు అని చెప్పేసి. ఇట్లాంటివన్నీ మనకి భారత చరిత్రలో. అందుకని ఇక్కడ మన టైం లేదు, కానీ భారతదేశం యొక్క ఫిలాసఫికల్ రంగాన్ని మనం ఏదో పై పైన చూడటానికి లేదు. మన చరిత్ర, కింద ఉన్నటువంటి ఉత్పత్తి పరిస్థితి, ఉత్పత్తి పరిస్థితులు మారుతున్నప్పుడల్లా ఫిలసాఫికల్ రంగంలో కూడా మార్పులు జరిగినాయి. చాలామంది చెప్పేది ఏంటంటే అసలు భారతదేశం ఇందాక మీరు చెప్పినట్టు హిందూ మతం, వైదిక మతం, ఇవన్నీ అసలు వైదిక మతం ఎప్పుడు వచ్చింది? వేదాలు ఎప్పుడు వచ్చినాయి? వేదాలకు ముందు కూడా భారతదేశంలో ఫిలసాఫికల్ తర్కశాస్త్రం ఉంది. వేదాలు ఎప్పుడు వచ్చినాయి అంటే ఆర్యులు వచ్చిన తర్వాత వేదాలు. మొన్న హిందూ మతం క్రీస్తు శకం మహమ్మదీయులు వచ్చిన తర్వాత హిందూ మతం వచ్చింది భారతదేశంలో. దాని పేరు, ఆ మతం పేరు పెట్టారు. హిందూ మతానికి ముందు భారతదేశంలో ఉన్నదంతా వైదిక మతం. వైదిక మతం కూడా అనేక పాయలుగా చేయింది. వేదాలు 4 అయిన తర్వాత వేదాంతాలు వచ్చినాయి, తర్వాత స్మృతులు వచ్చినాయి, తర్వాత ఇందాక చెప్పినట్టు ఏంటంటే ఉపనిషత్తులు వచ్చినాయి, అరణ్యకాలు వచ్చినాయి, తర్వాత దర్శనాలు ఆరు దర్శనాలు వచ్చినాయి, తర్వాత బౌద్ధ మతం వచ్చింది, జైన మతం వచ్చింది, ఆ తర్వాత మనకి పురాణాలు, ఇతిహాసాలు, చివరికి మనుధర్మ శాస్త్రాలు. మనుధర్మ శాస్త్రానికి కొనసాగింపుగా హిందూ మత పునరుద్ధరణ జరిగిపోయింది. అలా హిందూ మతం హిందూ మతమే.
నా సీక్వెన్స్ మళ్ళా చెప్పండి, రాసుకో. ఇప్పుడు చెప్పారు సీక్వెన్స్, అది చెప్తే మనకు ఉపయోగం.
రైట్.
సార్ రిపీట్ చేయండి, అందరూ రాసుకోండి.
మొదట భారతదేశంలో వైదిక మతము, వైదిక మతము రాసుకోండి. అంటే వేదాల 4 వేదాలను గురించి మాట్లాడింది వైదిక మతం. వేదాలని వ్యాఖ్యానిస్తూ ఉపనిషత్తులు, ఉపనిషత్తులు, స్మృతులు, అయిన తర్వాత అరణ్యకాలు.
స్మృతుల్లో ఏం మాట్లాడినారు? ఉపనిషత్తులు వేదాలను వ్యాఖ్యానిస్తూ వచ్చింది. స్మృతుల్లో ఏంది వాళ్ళు డీల్ చేసేది?
అంటే స్మృతులు, అరణ్యకాలు, దర్శనాలు, వీటిని వేదాంతాలు అంటారు.
అరణ్యకాలు.
అరణ్యకాలు, దర్శనాలు, స్మృతులు, అరణ్యకాలు, దర్శనాలు అంటారు. షడ్దర్శనాలని అంటారు.
అవును.
దర్శనాలు. ఈ మూడింటిని కలిపి మనం వేదాంతాలు, వేదాంత తర్వాత వచ్చినట్టు వేదాంతాలు. వేదాంతాలు అయిపోయిన తర్వాత వేదాంతాలన్నీ ఎక్కువ భాగం ఆధ్యాత్మిక రంగంలో వచ్చింది. వీటికి ఆపోజిట్గా భౌతిక దర్శనాలు వచ్చినాయి, భౌతిక విశేషాలు వచ్చినాయి. అది దాంట్లో మొట్టమొదటి లోకాయుత, లోకాయుత చార్వాక లేదా చార్వాక. ఇది అయిపోయిన తర్వాత బౌద్ధ దర్శనం, బౌద్ధ మతం. బౌద్ధం అనేది ఒక ధర్మం. తర్వాత దాన్ని బుద్ధుణ్ణి దశావతారాల్లో చేర్చి మతంగా మార్చారు.
దేవుని
అంటే ఇది బ్రాహ్మణులు చాలా తెలివిగల వాళ్ళు ఇక్కడ.
పురాణాలు.
పురాణం అంటే బౌద్ధం మొదట అది ఒక మతంగా లేదు, తర్వాత అది మతంగా మార్చారు. సో బౌద్ధానికి పక్కనే జైనం అనేది, అది కూడా ఒక అహింసతో కూడింది జైనం, జైన మతం. ఇవన్నీ అయిపోయిన తర్వాత క్రీస్తు మతం, అది బయట నుంచి వచ్చింది.
సార్, పురాణాలు ఎప్పుడు వస్తుంది సార్? పురాణాలు సార్.
చెప్తా. క్రీస్తు అదే టైంలో క్రీస్తు మతం, ఇవన్నీ క్రీస్తుకు పూర్వం ఉన్నాయి, ఇవన్నీ క్రీస్తుకి పూర్వం.
పూర్వం.
ఆ టైంలోనే విదేశాల నుంచి క్రీస్తు మతం కూడా ఎంటర్ అయింది. క్రీస్తు మతం చాలా అది పెరిఫెరీలో ఉంది, ఎక్కడ కేరళ సముద్ర భాగాల్లో ఉంది, ఎక్కడ దూరంగా ఉంది, అది ఎక్కడ మన ఇంటరు లోపలికి రాలేదు.
తీరంలో.
అది బయట నుంచి వచ్చిన వాళ్ళు వచ్చారు. ఎవరు వాస్కోడిగామ మూసుకోరమామ అంటాం కదా మనం, వాళ్ళు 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 వచ్చినప్పుడు వాళ్ళంటే ఒక మతాలు తీసుకొచ్చారు. అది ఎక్కడ భారతదేశంలో లోపలికి ఎంటర్ కాల, అంటే సామాన్య జనంలో వచ్చినాయి ఇవి క్రీస్తుకు పూర్వం. ఈ టైంలో బౌద్ధ మతాన్ని, జైన మతాన్ని, ఇది బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా వచ్చినటువంటి మతాలు, ఈ రెండింటిని దెబ్బ కొట్టడానికి పురాణాలు వచ్చినాయి.
క్రీస్తు తర్వాత.
క్రీస్తు తర్వాత పురాణాలు భారతంలో అది ఇప్పుడు జరుగుతున్నాయి. వాటిని పురాణాల రూపంలో. పురాణాలు అయిపోయిన తర్వాత ధర్మశాస్త్రాలు.
ధర్మశాస్త్రాలు, దాంట్లో మనుధర్మశాస్త్రం, అర్థశాస్త్రంలో కూడా ధర్మశాస్త్రం ఉంది. ఇవన్నీ కూడా కలిసి తర్వాత వాటిని రూపొందించారు. కాబట్టి పురాణాలు ధర్మశాస్త్రాలు టాప్ అనమాట. ఆడికి వచ్చేళ్ళకి గుప్తుల కాలంలోకి వచ్చేళ్ళకి ఇవన్నీ వెలివిరిసినాయి. ఇక అక్కడి నుంచి మళ్ళా ఇంకొక మతం భారతదేశంలోకి వచ్చేసింది. అదేంటి? కుర్ర మతం. కుర్ర మతం అంటే లేటెస్ట్ మతం, that is మహమ్మదీయ మతం. భారతదేశంలోకి వచ్చిన లేటెస్ట్ మతం మహమ్మదీయ మతం. మహమ్మదీయుల్లో కూడా మళ్ళీ శాఖలు ఉంటాయి. దాంట్లో అదేంటి వాళ్ళు షియాలు,
షియా,
షియా సున్నీలు.
సున్నీలు, ఆ రెండు మన భారతదేశంలో రెండు రూపాయల రాలా, ఆ రెండు కలిసిపోయి మన సూఫీ మతంగా మారింది. భారతదేశంలో షియాలు సున్నీలు లేరు. ఆ రెండింటిని అక్బర్ ఏం చేశాడు, కొత్త మతంలోకి మార్చాడు దాన్ని. వాళ్ళని సూఫీ, సూఫీ అంటే మన భక్తి ఉద్యమాలు కదా, సూఫీ మతం. ఇప్పుడు మనం హిందువుల్లో కూడా మస్తాన్ అని పేరు పెట్టుకుంటారు.
సగం హిందూ సగం ముస్లిం.
మస్తాన్ నాయుడు, మస్తాన్, ఇవన్నీ సూఫీ మతం.
హిందూ సగం ముస్లిం.
సో ఇది అయిన తర్వాత భక్తి ఉద్యమాలు, లాస్ట్ భక్తి ఉద్యమాలు. భక్తి ఉద్యమాలు 1500 1600 సంవత్సరాల్లో ఈ భక్తి ఉద్యమాల్లో ఇక్కడ వేమన, అన్నమయ్య, పోతులూరి వీరబ్రహ్మేంద్రం, ఇక్కడ మన దేశంలో మన రాష్ట్రంలో మన తెలుగునాట వీళ్ళు.
వీరబ్రహ్మేంద్ర స్వామి రాష్ట్రం
ఇంకా అక్కడ కర్ణాటకలో బసవుడు అని చెప్పేసి మంచి వీరశైవ మతానికి సంబంధించిన ఆయన బసవుడు వచ్చాడు. కబీరు, నానక్, తర్వాత ఎవరో వీళ్ళు లేడీస్లో కూడా ఉన్నారు ఇద్దరు ముగ్గురు, గార్గేయ,
మల్ల మల్ల
మీరాబాయి.
మొల్ల మొల్ల రామాయణ, మొల్ల మీరాబాయి,
మీరా మీరా మీరా.
మీరాబాయి.
కృష్ణుడినే పెళ్లి చేసుకుందామె నేరుగా, సతీ సక్కుబాయి, మీరాబాయి అనే రకాల పేర్లు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే భారతదేశం యొక్క తాత్విక స్రవంతిలో అనేక రూపాలు. ఈ అర్థం కాకపోతే మనకి భారతదేశం యొక్క తాత్వికం అర్థం
సార్ శంకరాచార్యులు చెప్పండి ద్వైతం అద్వైతం.
వస్తాడు. నిన్న పొద్దున్న చెప్పాను కాబట్టి.
మనోధర్మం అండి
అంటే భక్తి ఉద్యమాలకి ప్రేరణగా వచ్చారు. దానికి ముందు వాళ్ళ ధర్మశాస్త్రాలు అయిన తర్వాత ఈ వీళ్ళని గౌతమ బుద్ధుణ్ణి వీళ్ళందరినీ వెనక్కి నెట్టడానికి, జైనుల్ని వెనక్కి నెట్టడానికి శంకరాచార్యులు ద్వైత అద్వైత.
ఇప్పుడు వేరే
ఈ మధ్యలో ఇంకొకటి జరిగింది, అడ్డనామాల వాళ్ళు నిలువునామాలు.
ఆ శంకరాచార్యులు మనువునే పూజించినాడు.
శైవులు.
శైవ భక్తులు ఇష్ట భక్తులు.
మను.